Hi hello welcome back to our channel అండి, Anitha Suresh. ఈరోజు నేను మీకోసం ఒక హెల్దీ రెసిపీతో వచ్చేసానండి. వింటర్ సీజన్లో మనము మస్ట్ అండ్ షుడ్గా కుక్ చేసుకోవాల్సిన రెసిపీ అండి ఇది. దీన్ని ఈ చెట్టుని మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఈ చెట్టుని వామాకు చెట్టు అంటారండి, అలాగే కప్రిలాకు అని కూడా అంటారు. ఇది కోల్డ్కి కానీ దగ్గుకి వాటికి కానీ మంచి రెమెడీ అండి, చాలా బాగా పనిచేస్తుంది ఈ రసం అవన్నీ. ఇలా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆకులన్నీ ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. తర్వాత ఇవి పలా పలావ్ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసేసుకోవాలండి. పలావ్ దినుసులు అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం కామన్గా వేసుకుంటాం కదా ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, వెజిటేబుల్ పలావ్ అయితే ఇవన్నీ వేసుకుంటాం కదా, మిల్లీ మేకరు, అలాగే బీన్స్, అలాగే పొటాటో, క్యారెట్ అవన్నీ యాడ్ చేసుకుంటారండి. అలాగే నేను కూడా ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను. మనం ఎలా అంటే ఇప్పుడు జస్ట్ మనం వామాకుని ఎక్కడ యాడ్ చేసుకుంటామో చేయడమే ఇది ఒక ప్రాసెస్ అండి. ఇలా టమోటా, ఆనియన్స్ ఇవన్నీ వేసేసాక బాగా మగ్గనిచ్చాక ఇలా వామాకు మనం కట్ చేసుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకుంటే కొంచెం మనకి ముక్కలు అనేవి కొంచెం బాగా మగ్గుతాయండి. అందుకని చెప్పి ఇలా వేసేసి ఫైనల్గా మిల్లీ మేకర్ ఉంటుంది కదా, హాట్ వాటర్లో వేసేసి ఒకసారి తీసి పక్కన పెట్టేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం కారం, అలాగే గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొంచెం పెరుగు. పెరుగు మనకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అలాగే ఘాటుతనం అనేది కొంచెం తగ్గిపోతుంది, అందుకని చెప్పి పెరుగు యాడ్ చేసుకుని ఇలాగ నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాను అండి. ఫైనల్గా ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని మూత పెట్టేసానండి, హై ఫ్లేమ్లో పెట్టేసి. ఇలా తెల్లుతున్నప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను నేనైతే బియ్యము. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసేసుకోవడమేనండి. ఇలా వాటర్ తెల్లాక ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా చూస్తున్నారు కదా, ఫైనల్గా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపెట్టేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోవాలండి. ఇలా చెక్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకోవాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో అసలు. వామాకు స్మెల్ మాత్రం అసలు సూపర్ ఉంది అసలు ఆ ఫ్లేవర్ అసలు అయితే. మనం అనేది మసాలాలు అవి అనేవి కొంచెం తక్కువ యాడ్ చేసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ వామాకు అనేది కొంచెం ఘాటుగానే ఉంటుంది. అందుకని చెప్పి మనం కొంచెం మసాలా తగ్గించేసుకోవాలి. కారం అనేది ఎక్కువ పడకుండా చూసుకోవాలండి చిన్నపిల్లలకైతే. చూస్తున్నారు కదా, ఇంకా సగం కుక్ అయింది, ఇంకా సగం కుక్ అవ్వాలండి. ఫైనల్గా ఒకసారి మళ్ళీ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఫైనల్లీ వెజ్ బిర్యానీ లాగే వచ్చిందండి. ఇంకా వెజ్ అంటే మనకి వామాకు అనేది కూడా వెజ్జే కాబట్టి మనం ఇంకా ఎప్పుడైనా వెజ్ బిర్యానీ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వామాకును కూడా యాడ్ చేసుకోండి.
మంచి ఫ్లేవర్ అలాగే మంచి స్మెల్ మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్లీ ఇంకొక టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది అనగా మనం ఇలా కొత్తిమీర అండ్ పుదీనాని ఇలా గార్నిష్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకున్న ఒక two minutes or five minutes లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. ఫైనల్గా పొడి పొడిగా అసలు సూపర్ వచ్చిందండి బిర్యానీ మటుకు. చూసారు కదా, అసలు ఎక్కడ వాటర్ కానీ ఏమి కానీ అసలు లేదు, చాలా ఎమ్మీగా వచ్చిందండి. ఇది చిన్నపిల్లలకి చాలా మంచిదండి. చిన్న వాళ్ళ కాడి నుంచి పండు ముసలి వాళ్ళ వరకు తినచ్చండి దీన్ని మటుకు. అంటే మనకి వామాకు అనేది మంచి హెల్దీ రెసిపీ కాబట్టి డెఫినెట్లీ ట్రై చేస్తారనుకుంటున్నానండి. Thanks for watching. అలాగే నా ఛానల్ ముందుగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా, నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను అండి వామాకుతో ఆనియన్స్ తోటి. Please subscribe to my channel. Thanks for watching.